ఒక కప్పు బియ్యపిండి. ఈ కప్పుతోనే వాటర్ వేసుకుందామండి. కరెక్ట్గా ఒక కప్పు పిండి, ఒక కప్పు వాటర్. ఒక కప్పు వాటర్ వేసుకుని వేడి చేసుకుందామండి వాటర్. రుచికి సరిపడా సాల్టు, రెండు స్పూన్ల నెయ్యి, half spoon red chilli powder, ఒక హాఫ్ స్పూన్ వాము, వన్ స్పూన్ నువ్వులు అండి. నల్ల నువ్వులు తీసుకున్నాను, కావాలంటే మీరు తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. బియ్య పిండి వేసుకుందాం అండి. అంతా వేసుకుని ఇది ముద్దలాగా కలుపుకుందాం. స్టవ్ ఆపేద్దామండి. ఇంకా కొద్దిగా చల్లారనిచ్చి బాగా కలుపుకుందామండి పిండిని ముద్దలాగా. ఇదే వాటర్ సరిపోతుంది. ఈ పిండి అంతా చల్లారింది కదా, ఇప్పుడంతా కలుపుకుందామండి ఒకసారి బాగా. ఇందుకు ఒక రెండు స్పూన్ల గీ వేసుకుందాం అంట. ఇలా నెయ్యి వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఇంకా మనము చిప్స్ లాగా ఒత్తుకుందామండి. కొద్దిగా చైకి నూనె రాసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుందామండి. మరి ఎక్కువగా లావద్దు, మీడియం సైజులో బాల్స్ తీసుకొని ఇలా చేతిలోనే వేసుకొని ఒత్తేసుకుంటే బియ్యపిండి చిప్స్ అయితే రెడీ అయిపోయింటాయండి. చూడండి, ఈ సైజులో ఈ లావులో ఉంటే చాలండి. ఇలా మిగతా పిండినంతా చేసుకుందాం అంట.
చూడండి, అన్నీ ఇలా బిల్లల్లాగా ఒత్తుకునేసినాం కదా, ఇప్పుడు ఫ్రై చేసుకుందాం అంట. ఆయిల్ అయితే బాగా హీట్ అయి ఉండాలండి, చల్లగా ఉండకూడదు. చాలా వేడైన తర్వాత వేసుకోవాలండి. తర్వాత స్లిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసుకొని స్లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ వేసేటప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిండాల. తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టేసి అన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. వే స్పూన్ పెట్టి కదిలీయకూడదండి, అవంటికవే పైన లేస్తాయి, అప్పుడు మనం తిప్పితే సరిపోతుంది. ఇలా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇవే అంతా పైకి లేసినాయి కదా బాగా. ఈ ఆయిల్ బబుల్ అంతా పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయి ఉంటాయి. చూడండి, ఆయిల్లో బబుల్స్ అంతా పోయేసింది కదా, ఇప్పుడు బాగా ఇవి వేగింటాయి, తీసేస్తామండి. ఇంకా చూడండి, సౌండ్ వస్తుంది కదా అప్పుడే కరకర అని. ఇక మిగతావన్నీ ఇలాగే ఫ్రై చేసుకుందామండి. ఇలా అన్నిటిని బాగా ఫ్రై చేసుకునేసి బాగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్ ఉంటుంది కదా, అందులో మనం పెట్టుకుంటే ఒక పదహైదు రోజుల దాకా బాగా ఫ్రెష్గా ఉంటాయండి. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వడానికి బాగుంటుంది స్నాక్స్.